అసలు ఇంకో విషయం చెప్తా మీకు ఇవాళ కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ రోజు ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి నాకు పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు అరే కేటీఆర్ పోటీ చేస్తాడంటే వద్దే వద్దు అక్కడ గెలవడు అని చెప్పన్నారు అక్కడ కేకే మహేంద్ర గారు గెలుస్తారు గెలువడు అన్నారు గెలవడు అన్న సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు కేసీఆర్ గారు ఒప్పించి సుధాకరంగా డ్రాప్ అప్పుడు పరిస్థితి ఏంది కేసీఆర్ పరిస్థితి కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడతలు షర్టు రబ్బర్ చెప్పులు ఆ ఫో ఫోటో చూసిన అది అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు సీఎం రమేష్ గారే కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు సీఎం రమేష్ గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే వేయాల ఇది ఫ్యాక్ట్ ఇది కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ రోజు ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి నాకు పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు అరే కేటీఆర్ పోటీ చేస్తారంటే వద్దే వద్దు అక్కడ గెలవడు అని చెప్పి అన్నారు కేకే మహేంద్రెడ్డి గారు గెలుస్తారు నేనే గెలువడు అన్నారు గెలువడు అన్నాకేసారు సీఎం రమేష్ గారు ఎట్లా ఉప్పించారు కేసీఆర్ గారు ఒప్పించి సుధాకరంగా డ్రాబీసారు అప్పుడు పరిస్థితి ఏంది కేసీఆర్ పరిస్థితి కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడితల షర్టు రబ్బర్ చెప్పులు ఆ ఫో ఫోటో చూసిన అది అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసేడు సీఎం రమేష్ గారే కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసేడు సీఎం రమేష్ గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే వేయాల ఇది ఫ్యాక్ట్ ఇది Terima kasih